కుప్పిలిలో కాపురం చేయతనకు గోపురం ఎప్పుడని తిరుమలప్ప కలలకు కోవెల రూపం. కుప్పిలిలో కాపురం చేయతనకు గోపురం ఎప్పుడని తిరుమలప్ప కలలకు కోవెల రూపం. శ్రీమత్ కళ్యాణ వెంకటేశ్వరాలయం రాంభట్ల వెంకటార్య సూర్యకాంత స్మరణీయం. కుప్పిలిలో కాపురం చేయతనకు గోపురం ఎప్పుడని తిరుమలప్ప కలలకు కోవెల రూపం. నాగావళి వంశధార పాపనాశ సుధాధార పులకాంకుర చారిత్రక శ్రీకాకుళ భౌగోళిక మణిమకుటం అదివో ఎచ్చెర్ల మండలం. చేలగాలి పూలతావి వేపరావి చేదబావి నడుమ నడక దారి దాటి అడుగేస్తే అడిగేస్తే అది ఓ గ్రామం. శ్రీనివాసుడుండే ఆ చిద్విలాసధామం కుప్పిలిలో కాపురం చేయతనకు గోపురం ఎప్పుడని తిరుమలప్ప కలలకు కోవెల రూపం. కుప్పేశుడు రామసామి ఇప్పురిలో ఇప్పటికీ ఒకే కప్పు వాసంగా ఒబ్బిడిగా చేరే. వడ్డీ కాసులయ్య కూడా తాను కొలువు తీరే. శ్రీదేవి భూదేవి తోడై నిలవంగా పచ్చతోరణాల నిత్య కళ్యాణోత్సవ శోభల గరుడాల్వార్ వందనాల తరించగ తరతరాల. కుప్పిలిలో కాపురం చేయతనకు గోపురం ఎప్పుడని తిరుమలప్ప కలలకు కోవెల రూపం.